Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అవిడి గ్రామంలో అవినీతితో వైసీపీ వారు కోట్లు దండుకున్నారని బండారు సత్యానందరావు ధ్వజమెత్తారు. ఇళ్ల స్థలాల మెరక పేరుతో మట్టిని త్రవ్వి కొత్తపేట మండలం అవిడి ఊరును వైసీపీ నేతలు గుల్ల చేశారని నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు. గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో బండారు సత్యానందరావు, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ గంటి హరీష్ పాల్గొన్నారు.
బాగున్నారా? సంతోషంగా ఈ ప్రభుత్వం వచ్చాక ఏం బాగాలేదు. మరి మన రేపు పొద్దున ఏ ప్రభుత్వాన్ని తేవాలి మనం? సైకిల్ ఓటేయాలి. సైకిల్ ఓటేస్తేనే రేపు మనకు మంచి జరిగిద్ది. ఏముండదు.
జై తెలుగుదేశం,
జై జనసేన, చూడండి అయితే.
జై జనసేన.
జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత.
మన అబ్బాయి గారు ఎమ్మెల్యే గారు.
బండారు సత్యానంద గారి నాయకత్వం, జై బండారు.
మన సీనియర్ నాయకుడు ఆవిర్భావ గారికి.